ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఈ ఉదయకాల సమయం కొరకు నూట పంతొమ్మిదవ కీర్తన నలభై ఒకటవ వచనము. యెహోవా నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మన దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడు. ఉదయకాల సమయంలో వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డటువంటి స్త్రీని దేవుడు కనికరించాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో మీరు గమనించినట్లయితే అనేక సార్లు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక మంది పాపములో శాపములో బంధించబడి ఉండగా వారి యొద్దకు వెళ్ళి వారిపైన కనికరపడి దేవుడు అద్భుత కార్యములు చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రార్థనలో ఈ చిన్న మాట నుంచి మీరందరూ ప్రార్థించాలని దేవుని సేవకుడుగా మనం చేస్తున్నాను. ప్రభువా, దయతో, కృపతో, కనికరముతో నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నన్ను కరుణించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నా కుటుంబాన్ని కనికరించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కనికరము నాపై, నా బిడ్డల మీద ఉండునుగాక అని ఒక చిన్న ప్రార్థన చేయండి ప్రియులారా. దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము మనకు అవసరమని దేవుని సేవకుడుగా తెలియజేస్తున్నాను. మన దేవునికి ఉన్నటువంటి అనేక పేర్లలో చాలామంది అన్యులు కూడా ఏమని పిలుస్తూ ఉంటారంటే యేసు ప్రభుని పిలిచేటటువంటి ప్రాముఖ్యమైన పేరు కరుణామయుడు అంటుంటారు. ఆయన కనికరించేటటువంటి దేవుడు, కరుణించేటటువంటి దేవుడు. ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నా కూడా మిమ్మల్ని దేవుడు కరుణించి మిమ్మల్ని హెచ్చించి మీ జీవితంలో బలమైన కార్యాలు చేయునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టుచున్న ప్రతి కార్యములో జయమును అనుగ్రహించమని, కనికరించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.